సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం అదిగోండి, అక్కడ అంటాడు, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. హల్లెలూయా. మన పని మనం చేసే పనిలోనంట నిపుణత ఉందనుకో నిపుణత ఉందనుకో వాడు మామూలు వాళ్ళ దగ్గర నిలబడ్డంట. ఎవరి దగ్గర నిలబడతాడు? డైరెక్ట్గా రాజుగారి దగ్గర నిలబడే అంత గొప్పడు అవుతావు. ఎప్పుడు నిపుణత నీలో ఉంటే. గొప్ప అవార్డు ఇవ్వాలి అంటే రాజులు ఎదుటే. ఇప్పుడు నేను అంటాను, అంత గొప్ప అవార్డు వారు పొందుకుంటున్నారంటే వారిలో నైపుణ్యతను కనిపెట్టారు వాళ్ళు. ఆ నైపుణ్యత వారిలో ఉండడాన్ని బట్టే రాజులు ఎదుట వారు నిలవబడగలిగారు. అర్థమవుతుందా? అదే అంటాడు ఇక్కడ, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు ఏకంగా ఎవరి ఎదుట నిలబడతాడంట? రాజుల ఎదుట నిలబడతాడు. ఎవడు రాజుల ఎదుట నిలబడతాడు చెప్పండి? నిపుణత కలిగిన వాడు, తన పనిలో నిపుణత కలిగిన వాడు. అయ్యగారు నాకు చాలా చిన్న పని అండి అని బాధపడకుండా నీకు దేవుడిచ్చిన చిన్న పనిలోనే నిపుణత కలిగి బ్రతుకు, నైపుణ్యాన్ని నువ్వు సంపాదించు. ఈ మాట ఎప్పుడైనా విన్నారా? గుండె వ్యాధి నిపుణుడు కదా. గుండె వ్యాధి నిపుణుడు అంటే గుండెకి సంబంధించిన డాక్టర్లు చాలామంది ఉంటారు, కానీ నిపుణత కలిగిన వారు అరుదుగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా గుండె సంబంధమైన వ్యాధి ఎవరు చెప్పలేకపోతుంటే, ఎగో పలానా వ్యక్తి ఉన్నాడండి, స్పెషలిస్ట్ అంట, గుండె హార్ట్కి స్పెషలిస్ట్ అంట ఆయన అని ఆయన దగ్గరికి వెళితే ఇట్టే చెప్తాడు ఆయన. కారణం అందులో నిపుణత కలిగిన వాడు. అర్థమవుతుంది నా మాట మీకు? అదే అంటాడు, నిపుణత కలిగిన వారిని మనం చూస్తే వాడు రాజులు ఎదుట నిలవబడతాడు అంటాడు. అయితే నిపుణత మనం సంపాదించడానికి రావాలంటే ముందుగా మనకి ఆసక్తి ఉండాలి. చెప్పండి ఆ మాట గట్టిగా చెప్పండి. మనం చేసే పని చిన్నదా పెద్దదా అని కాదు, కానీ మనం చేసే పనిలో కనుక ఆసక్తి ఉందనుకో, ఆసక్తి మనల్ని మహాశక్తిగా మారుస్తుంది అన్నారు మొన్న ఎవరో. ఆసక్తి లేనివాడిని దేవుడు కూడా ఆశీర్వదించలేడంట. ఆసక్తి లేకపోతే దేవుడు కూడా నిన్ను ఆశీర్వదించడు. మనం చేస్తున్న పనిలో ఆసక్తి ఉండాలి. కొంతమందికి చేసే పనిలో ఎంత ఆసక్తి పెట్టి చేస్తారంటే నిజంగా వాళ్ళ యజమానులు వారిని చూసి ప్రశంసిస్తారు, అద్భుతంగా చేసావు వెళ్ళండి అంటారు. కొంతమంది చేసే పని పైకి చెప్పుకోలేక ఆ నెల జీతం ఇచ్చేసి చాలే బాబు అంటారు, చాలే అమ్మా గుడ్ బై అంటారు. కారణం ఒక నిపుణత లేదు.
చిన్న పనిని కూడా గంటలు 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 సాగదీసి చేయడం, ఎంత పనైనా త్వరగా చేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నిపుణతలో ఒక భాగం, తెలుసా మీకు? దేవునికి స్తోత్రం. అసలు ఆ అమ్మాయి చాలా ఫాస్ట్గా చేస్తుందండి బాబు పనులు, ఆవిడ చాలా ఫాస్ట్గా చేస్తుందండి బాబు పనులు అని కొంతమంది కోసం చెప్తూ ఉండడం మనం గమనిస్తాం. ఏమండి? అయితే మనకి నిపుణత రావాలంటే ముందుగా మనకి ఉండాల్సింది ఏంటంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకుండా మనం ఏమి కూడా చేయలేమండి. మనం ఏం చేయాలన్నా ఆసక్తి కలిగి చేయాలి. ఇప్పుడు దేవుని మందిరానికి రావడానికి ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేదనుకో రకరకాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి, అవునా? అదే ఆసక్తి కనుక ఉందనుకోండి, దేవుని మందిరానికి రావాలనే ఆసక్తి కనుక మనకు ఉందనుకోండి, అందరికన్నా ముందుగా వచ్చి కూర్చుంటాం. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆసక్తి కలిగిన వాడు ముందు వస్తాడు, ఆసక్తి లేనివాడు మెల్లిగా కాళ్ళకేదో పెద్ద పెద్ద బండ్లు కట్టినట్టు ఆ బండ్లు ఈడ్చుకుంటూ వచ్చినట్టుగా చాలా భారంగా, బాధగా, వేదనగా వెళ్దామా వద్దా, మళ్ళీ వచ్చే వారం పాస్టర్ గారు ఏమంటాడో అనుకునేటట్టుగా వస్తారు. ఇది ఒక రకం. నిజం చెప్తున్నాను, నీ పనిలో నువ్వు నైపుణ్యత సంపాదించాలంటే ముందుగా నీకు ఆసక్తి ఉండాలి. దేవునికి స్తోత్రం. పౌలు నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశాను అంటాడు. మరి పౌలులో ఆసక్తి ఉందా? చూడండి అపొస్తలుల కార్యాలు ఇరవై రెండో అధ్యాయం మూడో వచనం ఒక్కసారి చదవండి. ఇరవై రెండవ అధ్యాయం మూడో వచనం, అపొస్తలుల కార్యాలు.
నేను కిలికియలో కిలికియలోని తార్సులో
అదిగోండి, నేను కిలికియలోను తార్సులో పుట్టిన యూదుడను, అయితే
తార్సులో పుట్టిన అయితే ఈ పట్టణములో గమలీయేలు పాదముల యొద్ద మన పితరు పితరుల ధర్మశాస్త్ర సంబంధము నిష్ఠయందు శిక్షితుడనై.
పెరిగి మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనయ్యుండి. ఆమె చెప్పండి. దేవుని కోసం ఎలా ఉన్నాడంట తిను? ఆసక్తిగా ఉన్నాడంట. ఆమె చెప్పండి. ఒక పాట పాడాలంటే ఆసక్తి చూపించాలి, ఒక వాక్యం చదవాలంటే ఆసక్తి చూపించాలి, మందిరానికి రావాలంటే ఆసక్తి చూపించాలి, ప్రార్థన చేయాలంటే ఆసక్తి. అమ్మా ప్రార్థన ఎవరైనా ప్రేరేపించబడుతున్నారు ప్రార్థన చేయండి అమ్మా అంటే తండ్రి మీకు అని అందుకోవాలి, టక్కుమని అందుకోవాలి. చూడండి, కొన్ని బళ్ళు ఈ రౌండ్ అబౌట్ల దగ్గర ఇలా యాక్సిలేటర్ జుమ్ అని వెళ్తుంది. దేవుడికి స్తోత్రం కదా. కొన్ని కొన్ని బళ్ళు ఉంటాయి, రింగ్ గట్టిగా నొక్కినా సరే బుషు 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 అనుకుంటే వెళ్తుంది. అలాగా కొంతమంది ప్రార్థన చేయండి అమ్మా ప్రేరేపించబడుతున్న వాళ్ళంటే ఒకవేళ ఎవ్వరు కాకపోతే పరిశుద్ధుడవైన ఆసక్తి ఉంటే ప్రార్థనలో టక్కుమని అందుకుంటాను. ఆమెను చెప్పండి. నేను బాప్తిసం తీసుకున్న క్రొత్తలో ఒక సంఘానికి ఒక పాస్టర్ గారు రమ్మంటే వెళ్ళాను.
అందులో స్త్రీలే అందరూ ఆ రోజు ప్రార్థన చేసేవారు. ఉపవాస ప్రార్థన అనుకుంటా పురుషులు తక్కువ మంది ఉన్నారు, స్త్రీలు ఎక్కువ మంది ఉన్నారు. పాస్టర్ గారు ఒక అంశం ఇచ్చాడండి. ఫలానా ఫిలిప్ గారు, ఆయన పేరు ఫి ఫిలిప్ గారి పిల్లలకి ఒంట్లో బాగాలేదంట, ప్రేరేపించబడుతున్నారు, ప్రార్థన చేయండి అనగానే వెంటనే అందుకోండి. అసలు ఎంత షార్ప్గా ఉందో ఒక ఆమె, ముసలామె, ముసలామె మళ్ళా యవనస్తురాలు కూడా కాదు, ముసలామె. ఇంకా నేను ఆ ప్రార్థన అంతా అయిపోయాక ఈవిడ ఎవరు యవనస్తురాలేమో అని చెప్పి ఇలా తిరిగి చూసి పండు ముసలిది. నిజం, పండు ముసలిది ప్రార్థన చెయ్యండి అని ఇచ్చిన వెంటనే తండ్రి మీకు స్తోత్రాలు స్తోత్రాలు అని అందుకుందండి, వెంటనే అందుకుందండి. అంటే ప్రార్థన పట్ల ఆమెకి ఎంత ఆసక్తి ఉందో దాన్ని బట్టి తెలుస్తుంది మనకి. అర్థమవుతుందా? మనకి నైపుణ్యత రావాలంటే మనకి ఆసక్తి అనేది ఉండాలి. ఆసక్తి లేకపోతే ప్రభువు కూడా మనల్ని ఆశీర్వదించడు. అందుకని ఆసక్తిని మనం సంపాదించుకోవాలి. పౌలు అంటాడు, నేను దేవుని యందు ఆసక్తి కలిగిన వాడనై అంటాడు. పౌలు గారు దేని యందు ఆసక్తి కలిగి ఉన్నాడు? దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి ఆసక్తి మనం పెంపొందించుకోవాలి. హల్లెలూయా, కొంచెం గట్టిగా హల్లెలూయా. మరి పేతురు గారిని జైల్లో పెట్టినప్పుడు సంఘం అంతా ఎలా ప్రార్థన చేశారని ఉంది? అక్కడ అత్యాసక్తి అని ఉంటుంది. ఆసక్తితో ప్రార్థన చేశారంట. ఆసక్తితో ప్రార్థన చేశారు కనుకనే ఆ రాత్రికి రాత్రి విడుదల వచ్చింది. నిజం. ఆసక్తితో చేసే ప్రార్థనలు ఎట్లా ఉంటాయంటే ఆ ప్రార్థనకి జవాబు వచ్చినంత వరకు విడిచిపెట్టరు ఆ అంశాన్ని. అంత ఆసక్తి ఉండాలి మనకి. ఏమండి, ఎంతమందికి అర్థమవుతుంది? మన దైవిక సంబంధమైన విషయాల్లో ఆసక్తి, ప్రా వాక్యం చదవమని అంటే టక్కుమని చదివేటట్టుగా ఆసక్తి, ఆసక్తి మనకు రావాలి. ఆమేన్. ప్రార్థన చేయమని అంటే టక్కుమని అందుకోవాలి. అసలు కలబడిపోవాలంటే దేవునికి స్తోత్రం. నేను చేస్తాను నేను చేస్తాను అనుకుంటాం, అది ఆసక్తి. ఇంకా దైవిక సంబంధమైన కార్యక్రమాలు ఏమైనా పని చేయాలంటే ఆసక్తి కలిగి ముందుకు వచ్చి పని చేయాలి. అమ్మా రండి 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 అంటే కొన్ని కొన్ని సంఘాల పాస్టర్ గారు పిలు పిలిపేది రండి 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 పిలిస్తే అప్పుడు వస్తారంట, అలాగొచ్చి చేస్తారంట. ఇంకా దేవుని మహాకృప ఏంటో తెలుసా? మన వాళ్ళకి చాలా వరకు చెప్పకుండానే వాళ్ళే చేసేసుకుంటారు. ఎవరు చెప్పకుండానే మనంతట మనమే చే చేయడంలోనే ఆసక్తి అనేది కనబడుతుందండి. పాస్టర్ గారు నాకేం చెప్పలేదు, చెప్తే ఎవరైనా చేస్తారు, చెప్పకుండానే చెయ్యాలి. నేను మిమ్మల్ని అడుగుతాను, మోషే గారు చేతులు అలాగ ఎత్తుంచుకున్నారు, ఎత్తుంచారు కదా, ఎవరి కోసం చేతులు ఎత్తాడు చెప్పండి? ఆగమ్మా ఆగండి, ఎవరి కోసం ఎత్తారు? మోషే గారి కోసం ఎత్తుకున్నాడా? మోషే గారి పిల్లలు ఉన్నారా లేదా? మోషే గారికి భార్య ఉందా లేదా? మోషే గారి కుటుంబం కోసం ఎత్తాడా? లేదు. మోషే కుటుంబం కోసం ఎత్తలేదు, మోషే కోసం ఎత్తలేదు. ఇశ్రాయేలు జనం అనగా సంఘం కోసం ఆయన చేతులు ఎత్తితే సంఘం అంత ఇంచుమించు ఎంతమంది ఉన్నారు సంఘం? ఆరు లక్షల మంది సంఘం.
ఆరు లక్షల మంది సంఘంలో ఇద్దరు వెళ్ళారంట. చేతులు నొప్పి వస్తున్నాయి పాపం ఆయనకి అంటే గమనించారు, గుర్తించారు. వె పిలవకుండానే వెళ్ళారు. పిలవకుండానే పిలిచాడా అండి? హోరు అహరోను కొంచెం రండి, సాయం చేయండి ప్లీజ్, చేతులు నొప్పి వచ్చినాయి ప్లీజ్ రండి రండి అని పిలిచాడా? పిల్లలేదు. అలా చేతులు ఎత్తుంచితే అక్కడున్న వారు ఆరు లక్షల మందిలో ఇద్దరు గమనించారు, సేవకుడు అంత కష్టపడుతున్నాడు అని. దేవుడికి స్తోత్రం. వెంటనే వచ్చారండి. కష్టపడుతున్నాడు అని అనుకోకుండా వెంటనే వచ్చారు, ముందుకు వచ్చారు. ముందుకు వచ్చి ఆ చేతులను ఆదుకునే సమయంలోనంట ఒక పెద్ద బండను తీసుకొచ్చారంట. బండను తీసుకొచ్చి ఆ బండ అక్కడ వేసి ఆయనను కూర్చుండబెట్టి ఆ చేతులు సాయంకాలం వరకు ఆదుకున్నారు అని రాశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు నువ్వు నేను అడుగుతాను, బండ తెమ్మని కానీ, నా చేతులను ఆదుకోమని కానీ, నా దగ్గరికి రమ్మని కానీ ప మరి మోషే గారు వారికి చెప్పారా? చెప్పలేదు. చెప్పకుండానే వచ్చారు. నీకు చెయ్యాలి అన్న మనస్సు ఉందనుకో, పని చెయ్యాలి, పరిచర్య చెయ్యాలి అన్న మనస్సు నీకు ఉందనుకో, ఎవరు చెప్పకుండా నీ అంతటి నువ్వే వచ్చి చేస్తావు. నాకు పని కేటాయించలేదన్న మాట రాదు, పంచిపెట్టవలసిన అవసరం లేదుగా. ఇది మన సంఘం, ఇది మన పని, మన పని. ఇప్పుడు ఇంట్లో మనం ఉదాహరణకు చెప్తాం, మన ఇంట్లో మీ ఇంట్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కింద ఏదో పడిపోయింది, లేదా కింద ఏదో మట్టి అంటుకుంది, ఓ బాడి అంటుకుంది, మా ఆయన ఏం చెప్పలేదు కదా అనుకుంటే వెళ్ళిపోతాడా? వెళ్ళిపోతారండి? లేదు, అది మన పని మనమే చేసుకుంటాం. సంఘం విషయంకి వచ్చేటప్పటికి మన పని మనమే చేసుకోవాలి. కొంచెం గట్టిగా హల్లెలూయా చెప్పాలి. కనుక ఆసక్తి ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిపుణతను సంపాదించుకోగలుగుతాడు. ఆసక్తి లేకపోతే ఆసక్తి అనేదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారండి? అది ఇంట్రెస్ట్. చెప్తారా మాట? ఇంట్రెస్ట్ అనండి. ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ దేంట్లో ఉంటుంది? ఆహా, మరి ఇదిగో శుక్రవారం కనుక నువ్వు వస్తే డబుల్ శాలరీ ఇస్తాను నీకు అంటే సూపరు, మంచిది, వెళ్ళులే, దేవుడు నేను దీవించుగాక. ప్రార్థన టైంకి వచ్చాయి. హల్లెలూయా. అలాంటి కొన్ని విషయాల్లో మనకు ఆసక్తి ఉంటుంది. ఇదిగో మరి ఈరోజు సినిమాకి వెళ్తున్నాం, మరి వస్తావా? పోలే వచ్చేవారం వచ్చేవారం మందిరానికి వెళ్తానని చెప్పేసి అటువైపు తిరిగే వాళ్ళు కొంతమందికి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ. కొంతమంది ఏమైనా మాట్లాడుకుంటే <laughs> అక్కడే కూర్చుంటారు, అసలు కదలరు. కారణం అదొక ఆసక్తి, అసలు ఆ మాటలు వినాలి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని.
మీకు మీకు ఏ విషయాల్లో ఉండాలి ఆసక్తి? దేవుని విషయాల్లో ఉండాలి ఆసక్తి. మందిరానికి నేను ఎప్పుడెప్పుడు వెళ్ళాలి ఆసక్తి ఉండాలి. బైబిల్ ఎప్పుడు చదవాలని ఆసక్తి ఉండాలి. పాట ఎప్పుడు పాడాలని ఆసక్తి ఉండాలి. పరిచర్య ఎప్పుడు చేయాలని ఆసక్తి ఉండాలి. ఈ విషయాల్లో మనకు ఆసక్తి ఉండాలి. ఇదే కనుక ఆసక్తి నీలో ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం నిపుణత కలిగి వాడి నిపుణత కలిగిన వాడిగా ప్రభు మిమ్మల్ని మార్చునుగాక. ఆమేన్. ని మరొక మాట కూడా చెప్తారు, చెప్పండి. ఇంగ్లీష్లోనే దానికి మరొక ఆసక్తికి మరొక పేరు ఉంటుంది ఇంగ్లీష్లో, మరొక మరొక దాంతో పిలుస్తారు. ప్యాషన్ అంటారా? అంటారా ప్యాషన్ అంటారా? ఫ్యాషన్ కాదు, ప్యాషన్. ప్యాషన్ ప్యాషనేనా? మరి అట్టా చూస్తారేనమ్మా. ఫ్యాషన్ వేరు. ఫ్యాషన్ అంటే బట్టలు వేసుకుని ఆ ఫ్యాషన్. ఫ్యాషన్ వేరు, ఎఫ్ కాదు పి, ప్యాషన్. ప్యాషన్ అనే మాటకి ఇంట్రెస్ట్ అనే మాటకి అర్థం ఏంటో తెలుసా? ఇంట్రెస్ట్ అంటే చేయడం, కానీ ప్యాషన్ అంటే ఏంటో తెలుసా? తపన పడడం అంట, తహతహలు ఆడిపోవడం అంట. ఇంకా పని చేసినంత వరకు వదలరు అన్నమాట, ఆతృత పడిపోవడం. అంత ఆసక్తి ఉండాలి నీకు, అంత తపన ఉండాలా, ప్యాషన్ ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా?